హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము బొంబాయి రవ్వతో రవ్వ లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ రెండు కప్పులు. రెండు కప్పుల బొంబాయి రవ్వకి మనం రెండు కప్పుల పంచదార వేసుకుంటాము. అలాగే జీడిపప్పు, అలాగే కొబ్బరి పొడి, ఇంకా నెయ్యి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మనము జీడిపప్పు పలుకుల్ని వేయించుకుందాము. ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా వేయించుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనము రెండు కప్పుల బొంబాయి రవ్వని వేయించుకుందాం. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని మనము గోల్డెన్ కలర్ వచ్చేదాకా, కొంచెం కలర్ మారేదాకా బాగా సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. రవ్వ అనేది మాడకూడదండి. ఇలా రవ్వ అనేది సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. రవ్వ స్మెల్ కూడా మారుతుంది వేయించే నేతిలో వేయించేసరికి. ఇప్పుడు ఈ రవ్వ కొంచెం వేగిన తరువాత కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. కొబ్బరి పొడి కూడా కొంచెం లైట్గా వేగానివ్వాలండి. ఇప్పుడు రవ్వ అనేది ఇదిగోండి మనకి గోల్డెన్ కలర్ లాగా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనము టూ కప్స్ పంచదార కూడా పోసుకుందాము. ఇలా పంచదార కూడా పోసుకొని కొంచెం ఒక వన్ మినిట్ అలా కలుపుకోవాలండి, అంతా కలిసేలాగా. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ లడ్డులోకి కొంచెం పాలు పోసుకుంటే ఉండ కట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. పాలను కొంచెం వేడి చేసుకోవాలి మనము.
ఒక చిక్కటి పాలు హాఫ్ గ్లాస్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు పాలను ఇలా వేడి చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వలో మనము వేయించుకున్న జీడిపప్పుల్ని వేసుకుందాము. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కాచి కాచిన పాలని కొంచెం కొంచెంగా వేసుకొని దీంట్లో మనము రవ్వ లడ్లు ఉండలుగా చుట్టుకోవాలి, లడ్డూల్లాగా. ఇప్పుడు పాలన్నిటినీ ఆ వేయించిన రవ్వలో పోసుకొని మనము కొంచెం సేపు అలా కలుపుకొని ఒక టూ మినిట్స్ చల్లారాక లడ్డూల్లాగా చుట్టుకోవాలి. పిండినైతే మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఇట్లా ఉండలుగా చుట్టుకోవాలండి. ఇట్లా ఉండలు ఉండలుగా చుట్టుకోవాలండి. చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో రవ్వ లడ్లు అనేవి మనకి రెడీ అయిపోయినాయి. Please like and subscribe my channel. Thank you friends.